Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు విజయలక్ష్మి. నేను ఉద్యాన పరిశోధనా స్థానం లాం ఫారంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము ధనియాల పంటలో సమగ్ర సస్యరక్షణ అనేటువంటి అంశంపై తెలుసుకుందాము. మన ఆంధ్ర రాష్ట్రంలో పండించేటువంటి సుగంధ ద్రవ్య పంటల్లో ధనియాల పంట ప్రధానమైందనమాట. ఇది సుమారుగా రెండు వేల హెక్టార్లలో సాగు చేయబడుతూ ఐదు వేల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి ఇస్తూ ఉంటుంది. ప్రధానంగా ఇది రెండు రకాలుగా, అంటే గింజల కోసం అలాగే మరియు కొత్తిమీర కోసం కూడా సాగు చేస్తూ ఉంటాం. వాతావరణం మంచుగా ఉన్నప్పుడు చల్లని వాతావరణం అంటే రబీ సాగుకి అనుకూలమైందనమాట. అదే కొత్తిమీర సాగుకైతే అన్ని కాలాలలో కూడా మనం సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఎండాకాలంలో సాగు చేసుకున్నట్లయితే అంటే నీడ కింద, అంటే యాభై నుంచి అరవై శాతం షేడ్ ఉన్నటువంటి షేడ్ నెట్ల కింద, అలాగే పండ్ల తోటల్లో ఉన్నటువంటి నీడ కింద కూడా మనం ఈ కొత్తిమీర సాగుకు చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ ధనియాల పంటలో అంటే ఏమేమి పురుగులు తెగుళ్ళు ఆశించి పంట నష్టం కలుగజేస్తాయి, వాటి వివరించి మనం తెలుసుకుందాం. పురుగులు తెగులు విషయానికి వస్తే ఈ యొక్క ఉధృతి ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే దానికి కారణాలు మనం పరిశీలిస్తే, ఇప్పుడు ఈ పంట మార్పిడి పాటించకపోవడం, అంటే సంవత్సరాల తరబడి ఒకే పంట వేయడం మూలంగా, అదేవిధంగా మారుతున్న వాతావరణ పరిస్థితులు, అదే రైతులు కేవలం రసాయనిక ఎరువుల మీద ఆధారపడడం, అదేవిధంగా మీ విచక్షణారహితంగా పురుగు మందులు మరియు తెగులు మందుల మీద ఆధారపడడం, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క పురుగులు మరియు తెగులు యొక్క ఉధృతి పెరిగిపోతూ ఉందన్నమాట. ఈ ధనియాల పంటలో ఏమేమి పురుగులు వస్తాయి, ఏమేమి తెగుళ్ళు వస్తాయని తెలుసుకుంటే, పురుగుల విషయానికి వస్తే రసం పీల్చే పురుగులు అనేటువంటి తామర పురుగులు, అలాగే నల్లి, పేనుబంక, తెల్లదోమ, ఆకు తొలిచే పురుగులు, నులి పురుగులు, పొగాకు లద్దె పురుగు ఇవి వస్తూ ఉంటాయి. అలాగే తెగుళ్ళ విషయానికి వస్తే నారుకుళ్ళు తెగులు, బూడిద తెగులు, ఎండు తెగులు, అలాగే ఆకుమచ్చ తెగులు, బూజు తెగులు వస్తూ ఉంటాయి అన్నమాట. వీటిలో ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈ తామర పురుగులు. ఈ తామర పురుగులు సంబంధించి తల్లి పురుగులు మరియు పిల్ల పురుగులు ఆకులోంచి రసం పీల్చడం మూలంగా, ఆకుల నుంచి అలాగే కాండం మీద నుంచి అలాగే పూత దశలో వీటి నుంచి రసం పీల్చడం మూలంగా ఆకులు ఒళ్ళిపోయి మొక్కలు ఎదుగుదల తగ్గిపోతూ ఉంటుంది. ఈ పురుగు ఉధృతి ఎక్కువైన కొద్దీ పూత భాగాలను ఆశించి పూత రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పూత కూడా సెట్ అయినప్పటికీ కూడా ఈ తాలు గింజలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ తామర పురుగులు ఉధృతి అంటే వాతావరణం పొడిగా బెట్టగా ఉన్నప్పుడు, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు దీని యొక్క ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీని నివారణకి మనం ఏం చేయాలంటే పురుగు యొక్క ఉనికిని గుర్తించడానికి నీలిరంగు జిగురట్టలు అది పది నుంచి పదిహేను వరకు పెట్టుకోవాలి. తర్వాత వేప సంబంధించినటువంటి మందులైనటువంటి ఐదు శాతం వేప గింజల కషాయం కానీ, అలాగే అజాడిరక్టిన్ వేప నూనె అంటాం, పదివేల పీపీఎం లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పు కానీ మనం పిచికారీ చేసుకోవాలి. అలాగే రసాయనిక పురుగుల మందులటువంటి థయోమితాక్సమ్ పాయింట్ మూడు మిల్లీ లీటర్లు కానీ, లేకపోతే ఎస్టామిప్రైడ్ పాయింట్ మూడు మిల్లీలీటర్లు కానీ, లేకపోతే ఫిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసి మనం ఈ పురుగు నివారించుకోవచ్చు అనమాట. అలాగే ఈ తామర పురుగులతో పాటు ఈ మధ్య కాలంలో ఈ నల్ల తామర పురుగు అంటే సౌత్ ఈస్ట్ ఏషియన్ త్రిప్స్ అని, అలాగే ఫ్లవర్ త్రిప్స్ అని అంటాము. ఇది కూడా ఈ ధనియాల పంటని ఆశించడం జరుగుతూ ఉందన్నమాట. తామర పురుగుల వల్లనే రసం పీల్చి పూత భాగాల్ని, ఆకుల్ని రసం పీల్చడం వల్ల దిగుబడి మీద నష్టం కలుగుతూ ఉందన్నమాట. తర్వాత ఎర్రనల్లి. ఈ ఎర్రనల్లి కూడా ఈ రసం పీల్చే తల్లి పురుగులు అలాగే నిమ్స్ పిల్ల పురుగులు కూడా ఆకుల నుంచి రసం పీల్చడం, అలాగే పూత భాగాలను ఆశించడం, ఇది చేయడం మూలంగా ఈ యొక్క పంట నష్టం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఆ పూత సరిగ్గా సెట్ అవ్వకపోవడం, తాలు గింజలు ఏర్పడడం ఇలా ఉంటుంది. ఈ ఎర్రనల్లి వాతావరణం చల్లగా మంచుతో ఉన్నప్పుడు దీని ఉధృతి ఎక్కువగా ఉంటుందన్నమాట. దీని నివారణకి నీటిలో కరిగే గంధకం లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కానీ, లేదా ప్రోపర్గైట్ లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల చొప్పున కానీ, స్పైరోమెస్ఫిన్ లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ చొప్పున కానీ మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఎర్రనల్లిని మనం నివారించుకోవచ్చు అనమాట. తర్వాత పేనుబంక. ఈ పేనుబంక ఆశించినప్పుడు ఏంటంటే ఆకుల మీద, కాండం మీద, పూత భాగాల్ని అన్ని భాగాల్లోంచి రసం పీల్చడం మూలంగా ఈ యొక్క అంటే పత్రహరితాన్ని కోల్పోయి మొక్కలు నీరసించిపోతాయి అనమాట. అదేవిధంగా ఈ పేనుబంక పురుగులు తేనె వంటి పదార్థం విసర్జించడం మూలంగా నల్లటి బూజు ఏర్పడుతుంది. తద్వారా కిరణజన్య సంయోగక్రియ దెబ్బతినడం, అలాగే దిగుబడి మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉందన్నమాట. దీని నివారణకి డైమిథోయేట్ లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ చొప్పున కానీ, లేకపోతే ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఇమిడాక్లోప్రిడ్ లీటర్ నీటికి పాయింట్ మూడు మిల్లీలీటర్ చొప్పున కానీ కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పేనుబంకని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత తెల్లదోమ, ఇది కూడా రసం పీల్చడం మూలంగా మనకి మొక్కలు ఎదుగుదల లేకపోవడం, గిడసబారిపోవడం, అలాగే దిగుబడి తగ్గిపోవడం జరుగుతుంటుంది. ముఖ్యంగా దీనికి ఉనికిని, ఈ తెల్లదోమ ఉనికిని గుర్తించడానికి మనం ఎనిమిది నుంచి పది పసుపు రంగు జిగురట్టలు పెట్టుకొని తెల్లదోమ యొక్క ఉనికిని గుర్తించవచ్చు. అదేవిధంగా ఐదు శాతం వేప గింజల కషాయం కానీ, లేకపోతే అజాడిరక్టిన్ పదివేల పీపీఎం ఒక లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసి తెల్లదోమని మనం నివారించుకోవచ్చు అనమాట. తర్వాత లీఫ్ మైనర్, దీన్ని ఆకుతోల్చు పురుగు అంటాము, అలాగే పాము పొడ తెగులు అంటాము. ఈ ఆకుతోల్చు పురుగు ఏమవుతుందంటే ఆకు లోపల కణజాలం లోపల కణజాలం తిని నష్టపరుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆ లోపల కణజాలం తిన్నప్పుడు ఆకులు పై భాగంలో తినేసిన భాగంలో చారలు చారలు కనబడతాయి, పొడలుగా కనబడతాయి. అందుకని దీన్ని పాము పొడ తెగులు అని చెప్పి అంటాము. దీని ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ఆకులు పండు వరకు ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. దీని నివారణకి ఏంటంటే మనము వేపకు సంబంధించిన మందులు అంటే వేప గింజల కషాయం కానీ ఈ వేప నూనె కానీ మనం పిచికారీ చేసుకొని మనం నివారించుకోవచ్చు అనమాట. తర్వాత అలాగే ఆకు తినే పురుగులు, దీంట్లో ముఖ్యంగా ఆకు తినే పురుగులు పొగాకు లద్దె పురుగు, పచ్చరబ్బరు పురుగు ఉన్నాయి. వీటిలో ప్రధాన పొగాకు లద్దె పురుగు ఈ పంటను ఎక్కువగా ఆశించి నష్టం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో ఈ పురుగుకి నాలుగు రకాల దశల్లో ఈ లార్వా దశ మనకి పంటను ఆశించి నష్టం చేస్తుంది అనమాట. ఇది లేత దశలో అంటే ఆకులు మొక్కలు లేత దశలో ఆకుల్లోంచి పత్రహరితం గీకి తినడం వల్ల ఆకులు జల్లెడగా మారుతాయి. అదేవిధంగా కొంచెము ఎదిగిన లార్వాలు అయితే ఆ కొమ్మల్ని, ఆకుల్ని, అలాగే గింజల్ని మొత్తం కూడా తినేసి నష్టం చేస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి ఏంటంటే మనం సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా మనము నివారించుకోవచ్చు. అంటే ఈ పొగాకు లద్దె పురుగుకి ఆకర్షణ పంటగా ముందు దాని ఉనికిని గుర్తించడానికి ఆకర్షణ పంటగా దాన్ని ఎర్ర పంటగా అని చెప్పి అంటాము. ఆముదం పంట అక్కడక్కడ వేసుకోవాలి. ఆముదం పంట మీద ఈ యొక్క లద్దె పురుగు పెట్టినట్టు గుడ్ల సముదాయం చూసుకొని అది నాశనం చేయాలన్నమాట. తర్వాత లింగాకర్షణ బుట్టలు ఎకరానికి నాలుగు నుంచి ఐదు చొప్పున లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవాలి. తర్వాత వేప గింజల కషాయం కానీ వేప నూనె కానీ మనం స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఈ వేప సంబంధించిన మందులు అది గుడ్డు మీద పనిచేస్తాయి, అలాగే లార్వాలు చిన్న దశలో పనిచేస్తాయి. మందుల ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క నిరోధక శక్తి రాకుండా కాపాడుతుంది. కాబట్టి మనము ఈ వేప సంబంధించిన మందులు పిచికారీ చేసుకోవాలి. అలాగే మనం వేసేటువంటి ఎరువులు విషయానికి వస్తే సమతుల్యంగా వాడుకోవాలి. సిఫారసు చేసిన విధముగా సమతుల్యంగా ఎరువులు వాడుకోవాలి. అలాగే పక్షి స్థావరాలు ఏర్పాటు చేసుకోవాలి. మరి ఈ యొక్క పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు విషపేరును కూడా పెట్టుకోవాలి. విషపేరు అంటే మనము ఒక ఐదు కేజీలు తవుడు, దాంట్లో ఒక అర కేజీ బెల్లం, అర లీటర్ క్లోరిపైరిఫాస్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ అలాంటి పురుగు మందు వేసుకుని తగినంత నీరు కలిపి ఉండలు ఉండలుగా చేసుకుని సాయంత్రం వేళల్లో కనుక మనం పొలంలో అక్కడక్కడ జల్లుకున్నట్లయితే ఈ యొక్క పురుగు తిని చచ్చిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా విషపేర పెట్టు దీని ద్వారా అయితే మనకి అవశేషాల ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. తర్వాత ఈ రసాయన పురుగు మందులటువంటి నోవలిరాన్ అని, అలాగే క్లోరాంట్రినిప్రోలు, ఇమామిక్టిన్ బెంజోయేట్ దీన్ని ప్రొక్లైమ్ అంటాము, అలాగే ఫ్లూబెండమైడ్ ఫేమ్, ఈ మందులు మనం మార్చి మార్చి పిచికారి ఒక రెండు స్ప్రేలు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పొగాకు లద్దె పురుగుని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత దీంట్లో మనం సమగ్ర యాజమాన్య పద్ధతిలో అనేక రకాలైన పద్ధతుల ద్వారా, అంటే ఒకే పద్ధతి అంటే పురుగు మందుల ద్వారా కాకుండా రకరకాలైన పద్ధతుల ద్వారా, అంటే సహజంగానే మనకి ఈ యొక్క పురుగుకి సంబంధించిన శత్రువులు మన పొలంలో కనబడుతూ ఉంటాం, వాటి ద్వారా కొంత కంట్రోల్ అవుతూ ఉంటుంది. అలాగే ప్రథమంగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలన్నమాట. మన ధనియాల పంట విషయానికి వస్తే ఈ కిలో విత్తనానికి మూడు గ్రాములు బ్యాంకో జబ్బు కానీ అలాగే మూడు గ్రాములు క్యాప్టాన్తో కానీ మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే ఈ యొక్క నీలిరంగు అట్టలు, జిగురట్టలు, అలాగే పసుపు రంగు జిగురట్టలు మనము ఈ యొక్క తామర పురుగులు మరియు తెల్లదోమ ఉనికిని గుర్తించడానికి మనం పెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క లద్దె పురుగు విషయానికి వస్తే లింగాకర్షణ బుట్టలు, అలాగే పక్షి స్థావరాలు, ఇలా రకరకాలైన పద్ధతుల ద్వారా మనం సమగ్ర యాజమాన్యం ద్వారా ఈ యొక్క పురుగులు మనం నివారించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే వీటితో పాటుగా నులి పురుగులు కూడా ఈ మధ్య ఆశించడం జరుగుతూ ఉంది. ఈ నులి పురుగులు అంటే నిమటోడ్స్ అని చెప్పి అంటాము. అనేక రకాలైన పంటల్ని ఆశించి నష్టం కలుగజేస్తూ ఉన్నాయి. ఇది ఆశించినప్పుడు ఏంటంటే వేర్ల మీద బుడిపెలు కనబడతాయి అన్నమాట. ఈ బుడిపెలు కనబడి అలా తర్వాత ఆకులు వళ్ళిపోవడం, పసుపచ్చగా మారిపోవడం, మొక్కలు వళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కనుక మనం గమనించినట్లయితే భూమిలో ఎకరానికి రెండు వందల కిలోల వేపపిండి వేసుకోవాలి. అదేవిధంగా బంతి పంటతో పంట మార్పిడి చేయాలన్నమాట. ఈ నిమటోడ్స్ నులి పురుగుల ప్రాబ్లం ఎక్కడైతే ఉందో అక్కడ బంతి పంటతో పంట మార్పిడి చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఎక్కడైతే ఈ నులి పురుగుల సమస్య ఎక్కడైతే ఏ పొలాలు అయితే ఉందో అక్కడ మనం పచ్చిరొట్ట పైర్లు అంటే జనుము, జీలుగా, పెసర, మినుము అలాంటి పచ్చిరొట్ట పైర్లతో మనం పచ్చిరొట్ట పైర్లను పెంచి వాటిని భూమిలో కలిగి ఉండాలి. అదేవిధంగా జీవ నియంత్రణ పద్ధతుల్లో భాగంగా ప్యాసిలోమైసిస్ అని చెప్పి ఆ యొక్క శిలీంధ్రాన్ని ఎకరానికి ఐదు కేజీల చొప్పున పశువుల ఎరువులో కలిపి మనము భూమిలో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము ఈ యొక్క నెమటోడ్స్ సమస్యని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము ఈ ధనియాల పంటలో ఈ పద్ధతులు పాటించడం ద్వారా ఈ యొక్క పురుగు లక్షణాలు ఎలా ఉన్నాయి, దాన్ని ఎలా నివారించుకోవచ్చు అని చూసుకోవడం ద్వారా మంచి దిగుబడి పొంది నాణ్యమైనటువంటి గింజల్ని, నాణ్యమైనటువంటి కొత్తిమీరని పొందడానికి అవకాశం ఉందన్నమాట. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.